పొద్దుగాల లేస్తే నూటికి తొంభై మంది షాయలు తాగుతారు, ఇంకొందరు కాఫీలు తాగుతారు, ఇంకొందరు బ్లాక్ టీ లెమన్ టీ అని తాగుతారు, ఇంకొందరు హెల్త్ కాన్షియస్ ఎక్కువ ఉన్నోళ్ళు మజ్జిగలు రాగి జావాలు జొన్నంబలసొంటివి తాగుతారు. కానీ లెజెండ్స్ అనేటోళ్ళు ఉంటారు చూడుర్రి, వాళ్ళందరూ పొద్దుగాలనే నైంటీ కడుపులో పోసినాకనే వాళ్ళ బతుకు బండి సురు చేస్తారు. అట్లా బతుకు తెరువుకు చెత్త బండ్లు నడుపుకునేటోళ్ళను పొద్దుగాలనే ఊదామని గొట్టాలు పెడితే పోలీసు వాళ్ళ ముక్కులు వలిగిపోయే ముచ్చట బయటపడ్డది.
ఇప్పటి నుంచి హైదరాబాద్ సిటీలో పొద్దుగాల కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తామని పెద్ద పోలీస్ సార్లు చెప్పిరు కదా. ఇక ఏడికాడ ట్రాఫిక్ వాళ్ళు కనబడ్డ డ్రైవర్లు అందరికీ ఊదుమనుకుంటా గొట్టాలు నోట్లే పెడుతుర్రు. మీరు షౌక్ పోలీసు వాళ్ళు పొద్దుగాలనే చెత్త బండ్ల మీద స్పెషల్ నజరేసి గొట్టాలు పెట్టి ఊదుమన్నారు. ఇక చూడురి, చాయ కాఫీలు తాగినట్టే నైంటీలు పోసి నషా మీద డ్యూటీకి ఎక్కిరట ఒక్కొక్కరు. ఒరిమి బండ వడ గింత పొద్దుగాల మంది ఎట్లా తాగిరని అడిగితే, ఈ బండి కదలాలంటే డీజిల్ పోసినట్టు మా బాడీ కదలాలంటే మేము కూడా మందు పోస్తేనే నడుస్తా సార్ అన్నట్టే ముసిముసి నవ్వులు నవ్వబట్టిర్రు. ఒక్కరు కాదు ఇద్దరు కాదు, చెత్త బండ్లు నడిపేటోళ్ళ దాంట్లో చాలా మందిది ఇదే కత్తున్నదని నోరేలో పెడుతున్నారు ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. డ్యూటీ దిగినాక తాగి తందనాలు ఆడితే ఎవరేమన్నారు కానీ డ్యూటీలుండి గిదేం పనులువే మీకు అని పోలీసు వాళ్ళు సొట్లు పెట్టి తాగుబోతు డ్రైవర్ల మీద కేసులు రాసిరు. ఇక వాళ్ళందరినీ కోర్టుకు అప్పచెప్తామని చెప్పిరు. వీళ్ళనే కాదు, బస్సు డ్రైవర్లు, బైకర్లు, కారోళ్ళను కూడా చౌరస్తల కాడ అడ్డేసి ఆపి పగలే చెడిపోయిన వాళ్ళను పకడ్బందీగా పట్టుకుంటున్నారు పోలీసు వాళ్ళు.